ఒక చిన్న మార్పు గొప్ప విజయం. ఒకరోజు ఒక రైతు తన గేదెను నీళ్లు తాగించేందుకు దగ్గరలో ఉన్న చెరువుకు తీసుకెళ్లాడు. అయితే మార్గమధ్యలో గేదె జారి లోతైన గుంటలో పడిపోయింది. రైతు తీవ్రంగా ఆలోచించి చాలా ప్రయత్నాలు చేసినా గేదెను బయటకు తీసుకురాలేకపోయాడు. ఆఖరికి ఆశలు వదులుకున్న రైతు ఆ గుంటను మట్టితో నింపాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు గేదెను కనీసం యాతన లేకుండా చంపినట్లు అవుతుందని అనుకున్నాడు. రైతు మట్టి వేసేకొద్దీ గేదె మొదట భయంతో ఉన్నా తర్వాత ఒక విషయం గమనించింది. తనపై పడిన ప్రతి మట్టిని కాళ్లతో తొక్కి కిందపడేసుకుంటే అంచులపైకి చేరగలదని అర్థమైంది. ఇలా రైతు మట్టిని పోయడంలోనే దృష్టి పెట్టగా గేదె మాత్రం కాళ్లతో మట్టిని తొక్కుకుంటూ పైకి వచ్చేసింది. చివరికి గేదె బయటకు వచ్చి పారిపోయింది. నీతి: జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు వస్తాయి. మనం పడే కష్టాలు మనకు అడ్డంకులా అనిపించవచ్చు. కాని వాటిని నమ్మకంతో అధిగమించగలిగితే విజయం మనదే. మీరు జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలను అధిగమించడానికి ఏమి చేస్తున్నారు?